గురువుగారు, అయితే జనరల్ గా ఉగాది పండుగ తమిళనాడులో ఉన్నటువంటి శ్రీరంగ దేవాలయం ఒకటి ఉంది కదా, దాంతో ముడిపడింది అని అంటారు. అసలు ఆ దేవాలయానికి ఉగాదికి ఉన్న సంబంధం ఏంటి?
మామూలుగా శ్రీరంగనాథుడు అని చెప్పేసి అని శ్రీరంగంలో ఉంటుంది. చాలా విశిష్టమైనటువంటి దేవాలయం. ఆ దేవాలయం ఏ విధంగా ఉద్భవించింది అని అంటే, పూర్వము బ్రహ్మదేవుడు ఏ విధంగానైతే విష్ణుమూర్తి నాభి నుండి వచ్చినటువంటి కమలంలో ఉద్భవిస్తాడో ఆయనకు బాధ్యత అప్పచెప్తారు, ఏమని, నువ్వు సృష్టి సృష్టించమని అని చెప్పి. ఆ బ్రహ్మదేవుడు ప్రార్థిస్తాడు, అయ్యా నీవెప్పుడు కూడా నాతోటే ఉండు అని చెప్పేసి అని ప్రార్థన చేస్తే ఆయన పాలకడలిలో శేషపాన్పుపై పడుకున్నటువంటి అవతారంలో ఉన్నటువంటి ఒక విగ్రహాన్ని బ్రహ్మదేవుడికి ఇస్తాడట. అదే భగవంతుని యొక్క మొట్టమొదటి విగ్రహం. ఆ విగ్రహాన్ని బ్రహ్మదేవుడు చూసుకొని రోజు పూజించుకొని సృష్టిని సృష్టించడానికి ప్రణాళిక రచిస్తాడు. ఏ విధంగా సృష్టించాలి, ఎప్పుడు సృష్టించాలి, ఏ కాలమందు సృష్టించాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సమయంలో సూర్య భగవానుడు ప్రార్థన చేస్తాడు బ్రహ్మదేవుడికి. బ్రహ్మదేవుడు ప్రార్థన చేస్తే ఆ విగ్రహాన్ని సూర్యునికి ఇస్తాడు. ఆ సూర్యుడు తన యొక్క కుమారుడికి ఇస్తాడు. ఆ కుమారుడు తన యొక్క మళ్ళీ కుమారుడైనటువంటి ఇక్ష్వాకుకు ఇస్తాడు అన్నమాట. ఆ ఇక్ష్వాకు యొక్క వంశ కులస్తుడే మన రాముల వారు. ఆ ఇక్ష్వాకుడు రాముడికి ఇస్తాడు. రాముడు కూడా ఆ యొక్క శేషపాన్పు పైన ఉన్నటువంటి శ్రీవాసుని పూజిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆ రామచంద్రుల వారు విభీషణుని యొక్క కోరిక మేరకు విభీషణుడికి ఇస్తాడు. విభీషణుడు లంకకు తీసుకుని వెళ్ళేటువంటి సమయంలో ఒక స్థలమున అనుకోకుండా కింద పెడతాడు అన్నమాట. ఆ కింద పెట్టడంతో అది శిలారూపకంగా మారిపోతుంది. ఆ శిలారూపకంగా మారినటువంటి ప్రదేశమే ఇప్పుడున్నటువంటి శ్రీరంగం. అయితే ఆ బ్రహ్మదేవుడికి ఎప్పుడైతే ఈ యొక్క విగ్రహాన్ని వెంకటేశ్వర స్వామి వారు, శ్రీనివాసుల వారు ప్రసాదిస్తారో అదే చైత్ర శుద్ధ పాడ్యమి, అంటే మనకు వచ్చేటువంటి ఉగాది రోజు.
ఉగాది రోజు
అదే ఆ యొక్క విశేషం.
ఆ రోజు ఇచ్చినందుకే.
ఆ రోజున శ్రీరంగంలో ఉన్నటువంటి శ్రీరంగనాథుని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారు తెలుసో తెలియకో చేసినటువంటి పాపాలన్నీ కూడా ఆ స్వామి వారి యొక్క అనుగ్రహం చేత నశించి అత్యంతమైనటువంటి శుభ ఫలితాలను ఆ సంవత్సరం మొత్తం కూడా పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే గురుగారు, అయితే ఉగాది రోజే సృష్టి ఆరంభించింది, యుగాది యుగానికి ఆది రోజు అని అంటారు. అసలు సృష్టికి మూలం ఏంటి?
అయితే ఈ సృష్టికి మూలం ఏమిటి అంటే వేదాలు. మరి ఒక రోజున సోమకాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు బ్రహ్మదేవుడి దగ్గర ఉన్నటువంటి వేదాలన్నిటిని కూడా దొంగలించుకొని సముద్రంలో దాక్కుంటాడు. అప్పుడే ఆ విష్ణుమూర్తి వేదాలను కాపాడాలి అనేటువంటి ఉద్దేశంతో మత్స్యావతారం ఎత్తి సముద్రంలోకి వెళ్ళి ఆ సోమకాసురుణ్ణి సంహరించి ఆ వేదాలన్నీ కూడా తీసుకొని మళ్ళీ బ్రహ్మదేవుడికి ఇస్తాడు. అది కూడా జరిగింది ఈ యొక్క చైత్ర శుద్ధ పాడ్యమి అంటే ఉగాది రోజు. ఆ వేదాలను బేస్ చేసుకొని బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టిస్తాడు.
నాలుగు వేదాలను.
ఆ నాలుగు వేదాలను కూడా ఆ సృష్టిని సృష్టించేటువంటి క్రమంలో ఆ వేదాలను సహాయంగా తీసుకుని సృష్టిని సృష్టిస్తాడు. ఆ సృష్టిని సృష్టించిన రోజే ఈ యొక్క ఉగాది రోజు. అందుకోసమనే యుగస్య ఆదిహి ఇది యుగాది అని చెప్పేసి అంటారు. అదేవిధంగా పురాణాల ప్రకారము బ్రహ్మదేవుడికి ఒక రోజు ఏమిటి అంటే మనకు వచ్చేటువంటి ఒక సంవత్సరం. ఉగాది నుండి అంటే చైత్రమాసము నుండి మనకు వచ్చేటువంటి ఈ యొక్క పాల్గొన మాసం వరకు ఈ 12 రాసులు ఎప్పుడైతే మొత్తం కంప్లీట్ గా 12 మాసాలు ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో అప్పటి వరకు జరిగేటువంటి కాల భ్రమణాన్ని ఒక రోజుగా బ్రహ్మదేవుడికి వర్ణిస్తారు. ఆ ప్రతి సంవత్సరం మనం జరుపుకునేటువంటి ఈ యొక్క ఉగాది కూడా బ్రహ్మదేవుడికి మళ్ళీ తర్వాతి రోజు ప్రారంభం. అందుకోసమని దాన్ని యుగాది అని చెప్పేసి అని అంటారు.
మరి ఈ ఉగాది రోజే పచ్చడి ఎందుకు చేస్తా ఉంటారు? ఈ ఉగాదికి ఉగాది పచ్చడికి ఉన్నటువంటి సంబంధం ఏంటి?
ఉగాది రోజున ఇంతకుముందు చెప్పినట్టుగా వసంత ఋతువులో వస్తుంది కదా. వసంతము అంటే మొదలపడడం, అంటే మనకు ఈ యొక్క చెట్లకు కానీ ఇవన్నీ కూడా కొత్త కొత్తగా మొలకలు వస్తాయి, కొత్త కొత్తగా ఆకులు చిగురిస్తాయి, అదేవిధంగా పువ్వులు చిగురిస్తాయి. ఈ ఉగాది రోజున మనము 6 రుచులు కలిపినటువంటి ఒక పచ్చడి తయారు చేస్తాం. ఎందుకు అంటే దీని యొక్క మర్మం ఏమిటి అని అంటే మన జీవితంలో ఉండేటువంటి ప్రతి ఒక్క విషయం, ఉదాహరణకి కారం, కారం ఎక్కువ తినడం వల్ల మనకి ఏమొస్తుంది? కోపం ఎక్కువగా వస్తుంది, క్రోధం ఎక్కువగా వస్తుంది.
క్రోధం,
అదేవిధంగా వగరు తిన్నామనుకోండి ఆశ్చర్యం వేస్తుంది ఒక్కసారి, ఆశ్చర్యం. అదేవిధంగా ఉప్పు ఎక్కువ తిన్నామనుకోండి బీపీ ఎక్కువ అవుతుంది, ఉప్పు. అదేవిధంగా పులుపు ఆశ్చర్యం లోనేదో పుల్లగా అనిపిస్తుంది. ఈ విధంగా మనము ఉగాది రోజున మన జీవితంలో ఉన్నటువంటి షడ్రసాలు అంటే 6 రుచులు, కారము, ఉప్పు, పులుపు, వగరు, తీపి, ఇవన్నీ కూడా మిశ్రమం చేసి ఎవరైతే పచ్చడి చేసి ఆ పచ్చడిని భగవంతుడి నివేదన చేసి దాన్ని స్వీకరిస్తారో వారి జీవితం అంతా కూడా షడ్రసోపేతమైనటువంటి విధంగా తయారవుతుంది.
తీపి, తీపి.
అయితే ఈ యొక్క ugadi pachadi ఎందుకు చేయాలి అని అంటే మనము మనకున్నటువంటి మన శరీరంలో ఉన్నటువంటి కామ, క్రోధ, మద, మాత్సర్య లోభాలన్నీ కూడా తొలగిపోయి మంచి జీవనం ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ సింబాలిక్ గా మనము ఈ యొక్క షడ్రసోపేతమైనటువంటి ఈ యొక్క పచ్చడిని చేసి దాన్ని స్వీకరించడం ద్వారా మనకు రాబోయేటువంటి సంవత్సరం అంతా కూడా అత్యంత శుభ ఫలితాలను ఇస్తుంది.
అయితే ఇంకొకటి, ఉగాది కన్నా ముందు రోజు శివరాత్రి, అంటే కొన్ని రోజుల ముందు శివరాత్రి జరుగుతుంది, శివ కళ్యాణం జరుగుతుంది, తర్వాత మనకి రాముల వారి కళ్యాణం జరుగుతుంది. అంటే దీనికి దీనికి ఏమైనా సంబంధం ఉందంటారా?
అంటే ఉగాది, ఉగా అంటే ద్వయం లేదంటే జంట, శిశిర ఋతువు వసంత ఋతువు జంట, పాల్గొన మాసం మళ్ళీ చైత్ర మాసం జంట. ఈ విధంగా అంటే శివ కళ్యాణం కాగానే మళ్ళీ వైష్ణవ సాంప్రదాయంలో రాముని యొక్క కళ్యాణం చేస్తారు. ఇంతకుముందు అందుకోసం మనం చెప్పాం చూడండి, యుగాది రోజు మనం శివాలయ దర్శనం చేయాలి, అదే విధంగా వైష్ణవాలయ దర్శనం చేయాలి.
వైష్ణవ.
ఎందుకు అంటే శివరాత్రి రోజు మనం శివుణ్ణి కళ్యాణం చేసుకొని, ఎందుకంటే మనకు శివరాత్రి రోజు ఆ కాలకూటమైనటువంటి విషాన్ని తీసుకొని శివుడు తన గరళంలో దాచుకొని ఉంటాడు. ఆ దాచుకొని విశ్వ కళ్యాణం కోసం అలా చేస్తాడు కాబట్టి శివునికి మనం శివ కళ్యాణము, అదేవిధంగా పార్వతీ పరమేశ్వరుడి యొక్క కళ్యాణం చేసుకొని ఆ తర్వాత ఈ యొక్క ఉగాది నవరాత్రుల్లో 9 రోజులు అమ్మవారిని అదేవిధంగా రాముల వారిని పూజించి రామనవమి రోజు రాముల కళ్యాణం చేస్తారు. ఈ ఇద్దరి కళ్యాణాల తర్వాతనే మనము మానవ కళ్యాణం చేసుకుంటాం. ఆ యొక్క సంబంధమే ఈ యొక్క ఉగాది.
ధన్యవాదాలు గురువు గారు. చూసారు కదండి, ఉగాదికి సంబంధించి చాలా విశేషాలు తెలుసుకున్నారు కదా. మరి ఖచ్చితంగా ఈసారి ఉగాది రోజున ఆ శివుని యొక్క ఆశీస్సులు అలాగే వైష్ణవ ఆలయానికి కూడా దర్శించుకొని ఈ ఉగాదిని మీరు కూడా చాలా సంతోషంగా జరుపుకోవాలని మా ఛానల్ ద్వారా మేము కోరుకుంటున్నాం. Thank you.
మరొకసారి అందరికీ విశ్వావసునామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.